ఓకే, కాదు, ఇంత దూరం నాగ చైతన్య గారు మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్ గా ఇక్కడికి వచ్చారు కదా, జస్ట్ స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి, అంతేనా సార్? తండేల్కి విశాఖపట్నం చాలా స్పెషల్, అలాగే మీకు మీ అభిమానులు చాలా స్పెషల్. కాబట్టి వాళ్ళ కోసం స్పీచ్ కి బియాండ్ సంథింగ్ చేద్దామా సార్? మీరు ఏదైనా చెప్పాలనుకుంటే.
అందుకే అందుకే అక్కినేని అభిమానులందరూ బాగున్నారా? సూపర్. ఇక్కడికి ట్రైలర్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే చూపించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ తండేల్ ప్రయాణం స్క్రిప్ట్ లాక్ అయ్యే ముందు ఫస్ట్ వైజాగ్లోనే మొదలైంది. మేము వైజాగ్లో అడుగుపెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడ ఉన్న మత్స్యకారులందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు తినే తిండి ఏంటి అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలార్పేటలో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి యాటను చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండేల్ రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి ఉండకపోతే ఈ తండేల్ రాజు క్యారెక్టర్ ఉండేది కాదు. So thank you so much. ఈ థ్యాంక్స్లో చాలా మందికి thanks చెప్పాలి ఈ విషయంలో. ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికీ, Karthik, thank you for the wonderful story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్పా కా బాప్ అర్వింద్ గారు, నిజంగా last one and half year నా లైఫ్లో నిజమైన తండేలు ఆయనే. చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా, ఆయన ఇన్పుట్స్ ఏదైనా, ఆయన గైడెన్స్, నిజంగా నేను life long I will be indebted to you Aravind గారు. Thank you so much. And Vizag విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్లో టాక్ ఏంటనేది కనుక్కుంటా. ఎందుకంటే వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే. అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే, నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే. సో బ్రదర్స్, ఒక చిన్న రిక్వెస్ట్, తండేల్ సినిమాకి వైజాగ్లో కలెక్షన్స్ షేక్ అయిపోవాలి, లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో. ప్లీజ్.
అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదేస్. ఫిబ్రవరి ఏడో తారీఖు రాజులమ్మ జాతరే. నాన్న మన కింగ్ చెప్తూ ఉంటారు, వస్తున్నాం కొడుతున్నాం అని. తండేలు రాజు స్టైల్లో చెప్పాలంటే దుల్ల కొట్టేస్తున్నాం. Thank you so much, love you all, thank you.
కాదు, ఆ బుజ్జి తల్లి ఇక్కడికి రాలేకపోయింది కాబట్టి ఇక్కడి నుంచే మీరు ఆ డైలాగ్ కూడా చెప్పేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది, కంప్లీట్ గా ఉంటుంది. వచ్చేస్తున్నా కదే.
వచ్చేస్తున్నా కదే కదా, నవ్వే బుజ్జితలే.
Wonderful, thank you, thank you so much Naga Chaitanya garu. I think మీరు ఇందాక చెప్పినట్టు ఒక కొత్త లైఫ్ స్టైల్ ని ఆల్ టుగెదర్ గా మీరు అడాప్ట్ చేసుకుని నేర్చుకున్నట్టు అనిపిస్తుంది. ఫైనల్లీ చేపల పులుసు కూడా వండేశారు ఆయన సెట్ లో. సో ఓవరాల్ గా తండేల్ రాజు క్యారెక్టర్ చేయడం ద్వారా మీ టేక్ అవే ఏంటి from Thandel, from this life style and everything that ప్రపంచం?
ఎంతో ఎంతో నేర్చుకున్నాను. మేము సిటీలో ఉండి ఎంతో కంఫర్ట్స్తో పెరిగాం, బట్ వాళ్ళతో వెళ్ళి ఇంటరాక్ట్ అయిన తర్వాత I felt so good, ఎంతో ఇన్స్పైర్ అయ్యాను కూడా. So it was a very beautiful experience.
Amazing. And మీరు ఇందాక అన్నట్టు మన తండేల్ యాక్చువల్ తండేల్ అల్లు అరవింద్ గారు, బట్ మీరు సినిమాలో తండేల్ కాబట్టి మీరు అరవింద్ గారు చందు మొండేటి గారు నడి మధ్యలో సముద్రంలో చిక్కుకుపోయారు. అప్పుడు తండేల్గా మీ ఉపాయాలు ఎలా ఉంటాయో మాకు తెలుసుకోవాలని ఉంది, ఎలా బయటికి తీసుకొస్తారని.
అరుణ్ గారే ఎన్నో సిచ్యువేషన్స్ నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చారు, సో ఆయన్నే అడిగితే బెటర్.
అంతేనా? ఆ భారం కూడా ఆయన పైన వేసేద్దామా? Amazing, thank you, thank you so much Aravind garu, Naga Chaitanya garu. Thank you to all the team members and production team. Thank you so much Akkineni fans. ఇక్కడ మన విశాఖపట్నం అక్కినేని అభిమానుల సంఘం నుంచి గజమాల ప్రెజెంట్ చేయబోతున్నారు, తీసుకురండి స్టేజ్.